Hi friends, welcome to our channel Telugu Info Media. సీతాదేవికి సంబంధించిన ఈ ఐదు విషయాలు రామాయణంలో ఎప్పటికీ చర్చనీయ అంశాలుగానే మిగిలాయి. రామాయణంలో సీతాదేవి పాత్ర ఒక ఆదర్శనీయమైన భార్యకు చిహ్నంగా పరిగణించబడుతుంది. వాల్మీకి రామాయణం ప్రకారం మిథిల నగర మహారాజు జనకుని దత్తపుత్రిక. కానీ రామాయణం ఒక్క రచనతో ఆగిపోలేదు. గోస్వామి తులసీదాస్ ఈ ఇతిహాసాన్ని తిరిగి వ్రాశారు. తులసీదాస్ సంస్కరణల వలె రామాయణానికి సంబంధించిన ఇతర రచనలు మూడు వందల కంటే ఎక్కువగానే ఉన్నాయి. సీతాదేవి జననం గురించి అనేక వివాదాలు ఉన్నాయి. వాల్మీకి రామాయణంలో ఉన్న కొన్ని అంశాల గురించి తెలుసుకుందాం. రావణాసురుడు నిజమైన సీతాదేవిని అపహరించలేదు. లంకాదేశపు రాజు రావణుడు నిజమైన సీతాదేవిని అపహరించలేదని రామాయణంలోని కొన్ని సంస్కరణల్లో చెప్పబడింది. రావణాసురుడు లంకకు తీసుకుని వెళ్ళింది మాయాసీత అని దీని యొక్క సారాంశం. రావణునికి ఇది పార్వతీదేవి పథకమని అస్సలు తెలీదు. యుద్ధం ముగిసే వరకు నిజమైన సీతను తన సంరక్షణలోనే ఉంచి మాయసీత ఆమె తర్వాత జన్మలో ద్రౌపదిగా జన్మిస్తుందని చెప్తారు. అనగా త్రేతాయుగంలో మాయసీతే ద్వాపరయుగంలో ద్రౌపది అని అర్థం. రామాయణంలోని కొన్ని సంస్కరణల్లో సీతాదేవి రావణాసురుడికి మరియు మండోదరికి పుట్టిన కుమార్తెగా చెప్పబడింది. ఆమె జననానికి ముందు జ్యోతిష్కులు తమ మొదటి బిడ్డ వారి నాశనానికి కారణమవుతుందని ఊహించారు. ఇది విన్న రావణాసురుడు తన పరివారానికి చంటిబిడ్డ అయిన సీతాదేవిని సుదూర ప్రాంతంలో పాతిపెట్టమని ఆదేశించాడు. మరి ఆ విధంగా సీతాదేవి జనక మహారాజుకు దొరికిందని వీటి యొక్క సారాంశం. ఇక సీతాదేవి జన్మస్థలం గురించి కూడా గందరగోళం ఉంది. రామాయణంలో కొన్ని సంస్కరణల వల్ల ఆమె దక్షిణ నేపాల్లోని మిథిలలోని జనక్పూర్లో జన్మించగా, కొన్ని రచనల్లో మాత్రం బీహార్లోని సీతా మహర్షి అని చెప్తారు. విష్ణుకు భార్యగా ఉండాలన్న తాపత్రయంతో ఉన్న వేదవతి విష్ణు గురించి తపస్సు చేసే సమయంలో ఆమెని వేధింపులకు గురిచేసిన రావణుడి తప్పించుకునే క్రమంలోనే అగ్నికి ఆహుతి అయిన వేదవతి తను మరుజన్మలో రావణ సంహారార్థం సీతాదేవిగా అవతరించిందని కొన్ని రచనల్లో తెలుపబడింది. ఇదే విధమైన సిద్ధాంతం ఆనంద రామాయణంలో కూడా కనుగొనబడింది. అక్కడ వేదవతికి బదులుగా పద్మ గురించి చెప్పబడింది. పద్మ పద్మాక్షుని కుమార్తె. ఒకసారి రావణాసురుడు ఆమెను వేధింపులకు గురిచేయాలని ప్రయత్నించగా తనను తాను సజీవ దహనం చేసుకుంది. ఆ స్థానంలోనే ఐదు వజ్రాలు కనిపించగా వాటిని ఒక పెట్టెలో ఉంచి తనతో లంకకు తీసుకువెళ్లారని చెప్పబడింది ఆ రచనల్లో. రావణాసురుడి భార్య మండోదరి ఆ పెట్టెను తెరిచినప్పుడు ఆమె వజ్రాల స్థానంలో ఒక పసిబిడ్డ కనబడేసరికి ఆశ్చర్యపోతుంది. ఎంతో విజ్ఞానవంతురాలైన మండోదరి రావణాసురుడి మృత్యుగా ఆ బిడ్డను కనుగొంది. తన భర్తను కాపాడుకునే క్రమంలో భాగంగా అంతఃపురంలో ఉండగా తన భర్తను ఏమీ చేయలేవని శిశువును శపించింది. వెంటనే తన సేవకులను పిలిచి ఆ శిశువు ఉన్న పేటికను దూరంగా ఉంచి రమ్మని పంపిస్తుంది. ఆ క్రమంలో భాగంగానే సేవకులు అనేక ప్రాంతాలను తిరిగి దూరంగా మిథిలా నగరంలో పాతి పెడతారు. చివరకు జనకునికి నాగేటి చాలులో ఆ పేటికనేది దొరికింది. నాగేటి చాలులో దొరికిన కారణంగా సీతగా నామకరణం చేసిన జనకుడు శివ ధనుర్భంగం గావించిన శ్రీరాముడికిచ్చి కళ్యాణం చేస్తాడు. ఇలాంటి అనేక కథనాలు కోకొల్లలుగా ఉన్నాయి రామాయణం గురించి. రామాయణం అనేది పుక్కిటి పురాణమని కొందరు, ఒక మహాపురుషుడి జీవిత ఖాతాని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఇక రాముడు దేవుడు కాదని ఒక సాధారణ మానవుడేనని చెప్తారు మరికొందరు. ఇక దేవుడంటే ఎవరో కాదని మంచి పనులు చేసే ప్రతి ఒక్కరూ దేవుడితో సమానమని, ఈ విధంగా రాముడు దేవుడే అనేది కొందరి వాదన. ఇక రామాయణం ఒక ఇతిహాసం, ఒక మహాకావ్యం. రామాయణంలో శ్రీరామచంద్రుడు మూర్తిభవించిన ధర్మస్వరూపుడిగా ఉన్నతమైన వ్యక్తిత్వానికి ఉదాహరణగా కనిపిస్తాడు. అయితే శ్రీరాముడు వనవాస కాలంలో అనేక ప్రాంతాల మీదుగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ వెళ్ళాడు. అందుకు గుర్తుగా ఆయా ప్రదేశాల్లో రామాలయాలు, రామచంద్రుడి అడుగుజాడలను ఆవిష్కరించే క్షేత్రాలనేవి ఎంతో ప్రసిద్ధి చెందాయి. రామాయణంలో చెప్పబడుతున్న ఘట్టాలు జరిగిన ప్రదేశాలు ఎన్నో మన భారతదేశంలోని ఆయా ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. రాముడు నడియాడిన ప్రదేశాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గంగోత్రి ఇది ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీలో ఉన్న ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఇది సముద్ర మట్టానికి మూడు వేల ఏడు వందల యాభై మీటర్ల ఎత్తున ఉన్న హిమాలయ పర్వత శ్రేణిలో ఉంది. ఈ ప్రదేశం భగీరథి నది ఒడ్డున ఉంది. రాముడి యొక్క పూర్వీకులు భగీరథుడు గంగాదేవిని భూమిపైకి దింపిన స్థలం ఇదేగా భావిస్తారు. శ్రీరామచంద్రుని పూర్వీకులు సగర చక్రవర్తి కుమారులు అరవై వేల మంది కాలి బూడిదైన గంగసాగర్ అంటారు. ఇక్కడ గంగానది వారి భస్మరాసుల మీద ప్రవహించి వారికి పుణ్యలోకాలు ప్రసాదించింది. ఇక్కడే మకర సంక్రాంతి రోజున వేలాది మంది యాత్రికులు గంగాసాగర్ మేళలో లేదా వేడుకలో పాల్గొంటారు. ఇక్కడే కపిల మహర్షి ఆశ్రమం కూడా ఉంది. కపిల మహర్షి భగీరథుడు మరియు రాముడికి చెందిన తరాలకు చెందిన గురువుగా భావిస్తారు. ఇక గోకర్ణ కర్ణాటకలోని గోకర్ణలో ఉత్తర కన్నడ జిల్లాలో ఉంది. రామాయణంలోని దానవుడిగా పేర్కొనబడే రావణుడు శివుడి ద్వారా ఆత్మలింగాన్ని పొందడం, దాన్ని దేవతలు ఉపాయంగా తిరిగి చేజిక్కించుకోవడం ఇదే ప్రదేశంలో జరిగింది. ఇక సీతాదేవి అయోజనని అంటే ఆమె తల్లిదండ్రులెవరో అన్న విషయం తెలియదు. పెంచిన తండ్రి జనకుడు భూమిని తవ్వుతున్న సమయంలో సీతాదేవి భూమిలో దొరికింది. ఆ ప్రాంతం సీతమర్హిగా పిలువబడుతుంది. బీహార్ రాష్ట్రం జిల్లాలో సీతమర్హి ఒకటి ప్రస్తుతం ఎంతో ప్రముఖ యాత్రాస్థలంగా పేరు పొందింది. ఇక శ్రీరాముడి జన్మస్థలం సరయూ నది ఒడ్డున ఉన్న హిందువుల ప్రఖ్యాత పుణ్యక్షేత్రం అయోధ్య. శ్రీరాముడు జన్మించింది ఇక్కడే అని చెప్తారు. దీంతోపాటు బంగారు సీతతో అశ్వమేధ యాగం చేసిన స్థలం.
శ్రీరాముడు అవతారం చాలించే సమయంలో సరయూ నదిలో మునిగి వైకుంఠం చేరిన స్థలంగా కూడా దీన్ని అభివర్ణిస్తారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫైజాబాద్ గంగా నదికి చిన్న ఉపనది అయిన గగ్రా నది. గుప్తార్ ఘాట్ హిందువులకు అపరిమితమైన గౌరవంతో కూడిన ప్రాంతం. ఎందుకంటే శ్రీరాముడు భూమిని వదిలి జల సమాధి చెందిన తర్వాత విష్ణుమూర్తి అవతారంలో కలిసిపోయింది ఇక్కడేనని భక్తుల విశ్వాసం. ఇక బక్సర్ పురాతన చరిత్రలో బక్సర్ ప్రాంతం ముఖ్యంగా ప్రస్తావించబడింది. శ్రీరాముడి గురువైన విశ్వామిత్రుడు ఎనిమిది వేల మంది సన్యాసులతో గంగా తీరంలో నిర్మించిన పవిత్ర ఆశ్రమ ప్రాంతం ఇదని విశ్వసిస్తారు. శ్రీరాముడు ఈ ప్రాంతంలో రాక్షసి అనే తాటకిని వధించాడని భావిస్తారు. శ్రీరాముడు లక్ష్మణునితో ఇక్కడ గురూపదేశం పొందాడని భావిస్తారు. బక్సర్ పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న అహిరౌలి అహల్య శాప విమోచనం పొందిన ప్రాంతమని భావిస్తారు. రామాయణంలో రాముడు అరణ్యవాసం చేసే సమయంలో ఒక నదిని దాటవలసి వస్తుంది. ఆ సమయంలోనే గుహుడనే ఓ బెస్తవాడు రాముడు, లక్ష్మణుడు, సీతాదేవికి సహాయం చేస్తాడు. ఆ ప్రాంతం శృంగబేరీపురం. ప్రస్తుతం ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాదు సమీపంలో ఉంది. ఛత్తీస్గఢ్ రామాయణ కథలో కనిపిస్తున్న దండకారణ్య ఆవిర్భావ ప్రస్తావన పద్మపురాణంలో ఉంది. శ్రీరాముడు అరణ్యవాస అనంతరం పట్టాభిషిక్తుడైన తర్వాత అరణ్య ప్రాంతానికి వెళ్ళినప్పుడు అగస్త్యుడు శ్రీరాముడికి ఆ అరణ్యం యొక్క పూర్వాపరాలను వివరించి చెప్పాడు. చిత్రకూటం పేరు వినగానే ఆ ప్రదేశంలో జరిగిన రామాయణ సన్నివేశాలు కళ్ళ ముందు కదలాడుతాయి. ఉత్తరప్రదేశ్ సరిహద్దులకు దగ్గరగా ఉన్న మధ్యప్రదేశ్ అడవుల్లో ఈ ప్రాంతం ఉంది. సీతారాములు అరణ్యవాసం చేసే సమయంలో ఎక్కువ సమయం ఇక్కడే తిరిగారని చెప్తారు. పంచవటి ఒక రకంగా రామ రావణ యుద్ధం జరగడానికి కారణం ఇక్కడే అని చెప్పవచ్చు. వనవాస సమయంలో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసింది ఇక్కడేనని అంటారు. రామలక్ష్మణులు ఒకనాడు అడవిలో కలయ తిరుగుతూ ఉండగా వారికి ఒక సరోవరం కనిపిస్తుంది. అదే పంపా సరోవరం. ప్రస్తుతం ఇది కర్ణాటకలోని హంపి వద్ద ఉంది. ఈ సరోవరం చాలా ప్రశస్తి చెందింది. ఇక్కడే శబరి అనే రామభక్తురాలు నివసించేదని చెప్తారు. శబరిని కలుసుకున్న తర్వాత ఆమె ఎంగిల్ చేసిన పళ్ళను తిన్నది ఈ సరోవరం దగ్గరని అంటారు. ఇక హనుమంతుడు రామలక్ష్మణులు మొదటిసారిగా కలిసిన ప్రదేశం హనుమాన్ హలి అంటారు. ప్రస్తుతం ఇది కొప్పల్ పట్టణంలోని హనుమాన్ హల్లి బెంగళూరుకు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ దేవాలయాలు ఇసుక శిలలతో నిర్మించబడి ఉంటాయి. ఆంజనేయస్వామి జన్మస్థలం ఆంజనేయ పర్వతం, తుంగభద్ర నదీ తీర ప్రాంతం. కిష్కింద వాలి మరియు సుగ్రీవులు అనే కవల సోదరులు పరిపాలించిన వానరుల రాజ్యంగా పేర్కొంటారు. ఇది పంపా నది తీరాన ఉంటుంది. ఇక్కడే హనుమంతుడు జన్మించిన ప్రదేశమని ఆంజనేయ పర్వతం కలదు. ఈ ప్రదేశం కర్ణాటకలోని తుంగభద్ర నది తీరాన ఉన్న హంపికి కొద్ది దూరంలో ఉంది. ధనుష్కోడి ఒక చిన్న గ్రామం. ఇది తమిళనాడులోని రామేశ్వరం ద్వీపంలో కలదు. ఇతిహాసం మేరకు రావణాసురుడి సోదరుడైన విభీషణుడు రాముని శరణు కోరిన స్థలం.
విభీషణుడి సహకారం వల్లనే రాముడు రావణుని సంహరిస్తాడు. శ్రీలంకలో రావణుడి కోటలో సీతాదేవి ఉందని తెలుసుకున్న రాముడు అక్కడ చేరడానికి సముద్రంపై వంతెన నిర్మించాలని భావిస్తాడు. ఇందుకు అవసరమైన పనులు రామేశ్వరం నుంచే మొదలయ్యాయని చెప్తారు. అంతేకాకుండా బ్రాహ్మణ ఉత్తముడైన రావణుని సంహరించిన తర్వాత పాప పరిహారం కోసం కైలాసం నుంచి శివలింగాన్ని తెచ్చి రామేశ్వరంలో ప్రతిష్ఠించి పూజించాలని రాముడు భావిస్తాడు. అయితే లింగం తీసుకురావడానికి వెళ్లిన హనుమంతుడు సమయానికి తిరిగి రాలేదు. దీంతో సీతాదేవి స్వహస్తాలతో చేసిన ఇసుకలింగంను శ్రీరాముడు రామేశ్వరంలో ప్రతిష్ఠించి పూజిస్తాడు. ఇప్పటికీ ఈ లింగాన్ని రామనాథస్వామి ఆలయంలో చూడవచ్చు. ఇక బితూర్ అనే ప్రదేశం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ నుంచి ముప్పై మైళ్ళ దూరంలో ఉంది. ఈ ప్రదేశంలో వాల్మీకి ఆశ్రమం ఉంది. ఇక్కడ సీతాదేవి లవకుశులను జన్మనిచ్చిన ప్రదేశంగా పేర్కొంటారు. అంతేకాకుండా ఇక్కడే సీతాదేవి భూదేవిలో ఐక్యమైన ప్రాంతంగా పేర్కొనడం జరుగుతుంది. ఇక తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఒక చిన్న గ్రామం. రాముడు తన వనవాస సమయంలో సీత మరియు రామ లక్ష్మణులతో కలిసి ఇక్కడ కొంతకాలం నివసించాడు. అందువల్లే ఈ ప్రాంతాన్ని సీతారామ లక్ష్మణులు నడియాడిన ప్రసిద్ధి చెందింది. ఇక్కడున్న భద్రాద్రి రాముడికి ప్రభుత్వ లాంఛనాలతో ఉత్సవాలను చాలా ఘనంగా జరిపిస్తారు. సీతమ్మ వారి దాహాన్ని రాముడు తీర్చిన ప్రదేశంగా ఒంటిమిట్టను పేర్కొంటారు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉంది. ఈ క్షేత్రం ఏకశిలా నగరమని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న కోదండ రామాలయంలో విగ్రహాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించాడు. ఒకే శిలలో శ్రీరాముణ్ణి, సీతను, లక్ష్మణుణ్ణి చూడవచ్చు. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీతాదేవి కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చాడని స్థల పురాణంలో వివరించబడింది. రామగిరి సీతారామ లక్ష్మణులు సంచరించినట్టు చెప్పబడుతున్న రామగిరి రామాయణంలోని కొన్ని ఘట్టాలను కళ్ళకు కట్టే రామగిరి ఖమ్మం జిల్లాలో ఉంది. వనవాస సమయంలో శ్రీరాము రామగిరిపై కొద్ది రోజులు ఉన్నట్టుగా చెప్తారు. ఈ కిల్లాపై సీతారామ లక్ష్మణులు సంచరించినట్టు చెప్పబడుతున్న కొన్ని ఆనవాళ్లు మనకు కనిపిస్తాయి. కిల్లాపైన గల బండరాతిపై శ్రీరాముడి యొక్క పాదాలనేవి ఉంటాయి. ఇక సీతమ్మ వారి అన్వేషణకు బయలుదేరిన వానర సైన్యం నాలుగు భాగాలుగా విడిపోయి ఆ ప్రాంతం అనేది ప్రకాశం జిల్లాలోని చదలవాడగా పేర్కొంటారు. ఇక్కడున్న ప్రత్యేకత ఏంటంటే శ్రీరాముని విగ్రహానికి కుడివైపున సీతాదేవి విగ్రహం ఉంటుంది. సహజంగా స్వామివారికి ఎడంవైపున సీతాదేవి ఉండటం చూస్తాం. ఇక్కడ ఈ విధంగా ప్రతిష్ఠించడానికి కారణం అగస్త్య మహాముని అంటారు. ఈ విధంగా రామాయణానికి సంబంధించిన భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో మనం చూడవచ్చు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి ఎన్నో అంశాలు తెలుసుకోవాలంటే please subscribe our channel Telugu Info Media. Thanks for watching.